సినిమా రంగంలో ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలిచిన మెగాస్టార్ చిరంజీవిని ఒక్కసారైనా డైరెక్ట్ చేయాలని ఎంతో మంది దర్శకులు భావిస్తుంటారు. ఈ నేపథ్యంలో మరో యువ దర్శకురాలు కూడా ఆ లిస్టులోకి చేరిపోయింది. ఆమె ఎవరంటే Superstar Rajinikanth తనయ Soundarya Rajinikanth. ధనుష్ హీరోగా ఈమె దర్శకత్వం వహించిన VIP 2 విడుదలకు సిద్ధమవుతుండగా ప్రమోషన్లలో పాల్గొన్న ఈమె ఈ వ్యాఖ్యలు చేసింది. చిరంజీవిని డైరెక్ట్ చేయాలనుందని, ఒకవేళ అదే అవకాశం వస్తే దేవుడికి కోటి సార్లు కృతజ్ఞతలు చెప్పుకుంటానని తెలిపింది. ఇక తన తండ్రిని డాన్గా చూడడం చాలా ఇష్టమని, త్వరలో హ్యారీ పోర్టర్ లాంటి సినిమాను తీస్తానని తెలిపింది. అలాగే VIP 2 cinema గురించి మాట్లాడుతూ ఈ సినిమాను చాలా కష్టపడి తీశామని, ఇందులో వసుంధర పరమేశ్వరన్ పాత్రకు కాజల్ తప్ప వేరే ఎవరు న్యాయం చేయలేరని చెప్పింది. అందరికీ ఈ చిత్రం నచ్చుతుందని ఆశాభావం వ్యక్తం చేసింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Subscribe చేయండి.